Audio Jungle.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం.
అన్నప్పుడే గౌరవిస్తారు. బట్టలు మాసిపోయి ఉన్న ఒక మనిషికి ఆ మురికిగా ఉన్నాడు అంటే ఎవరు కూడా గౌరవం. మా కులం అట్లనే ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం. మరి మురికిగా ఉన్నటువంటి ఈ కులాన్ని మరి మంచి స్థితికి తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది అని అంటే ప్రభుత్వం అంతే. కానీ ప్రభుత్వము మరి ఆ వైపుగా ఆలోచిస్తుందా? మరి ఎందుకు మరి ప్రభుత్వమే మా మీద వివక్ష చూపెడుతుంది అనేది కూడా మాకు అర్థం కానటువంటి విషయం. మరి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని మా మహిళలందరికీ కూడా కుటీరపరమైనటువంటి వృత్తులు నేర్పించండి. మా యువత కూడా ఉపాధిపరమైనటువంటి అంశాల మీద వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించండి. ఇప్పిస్తే అప్పుడు ఆర్థికంగా మేము ఎదుగుతాం. లేదు అని అంటే మీకు ఇంకో అంశాల్లోకి వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం. మాకు ఆర్థికంగా ఇంట్లో లేదు అంటే ఎటువంటి పరిస్థితి కూడా మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉందో మీరే ఒకసారి ఆలోచించండి. గ్రామ పంచాయతీ నుంచి వచ్చేటువంటి నీళ్లు ఇక్కడ మనకు అవసరాలు అంటే గృహ అవసరాలు తీసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది, కానీ తాగుదానికి మాత్రం అది పనికి రావడం లేదు. ఉన్న బోర్ ఒక్కటి అది ఖరాబ్ అయింది అని అంటే ఇక మా పరిస్థితి ఘోరం. మా దగ్గర అందరు డబ్బులు ఉన్న వాళ్ళు లేరు, డెబ్బై ఎనభై సంవత్సరాలు ఒంటరి మహిళలు కూడా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు ఇక్కడ ఫిల్టర్ దగ్గరికి పోయి ఆ క్యాన్లు పట్టుకొని పోయి నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఎక్కడ ఉంది? కాలనీలో నాలుగైదు బోర్లు ఉన్నాయి. ఆ నాలుగైదు బోర్లలో ఆ నాలుగైదు బోర్లు ఖరాబ్ అయితే ఒకటే మిగిలిన ఒకే ఒక బోర్ ఉంది. ఆ బోర్ ఖరాబ్ అయితే మాత్రం మా పరిస్థితి ఇంకా దారుణం. అంటే మా వైపు చూసే వాళ్ళు లేరు, మా సమస్యలు పట్టించుకునే వాళ్ళు లేరు. అంటే మాదే కులం అనేది ఈ సమాజానికి అదొక ఎక్స్ట్రా బర్డెన్ అయిపోతుంది, ప్రభుత్వానికి కూడా ఎక్స్ట్రా బర్డెన్ అయిపోతుంది. మరి ఎక్స్ట్రా బర్డెన్ మరి ఇప్పుడు మేము సమాజంలో ఒక ఒక భాగం కాదా? మరి భాగమైనప్పుడు మా మీద
అయిపోయింది, ఇంక ఇద్దరు ఉన్నది. మొన్ననే రీసెంట్లీ ఒక సెక్రటరీ గారు పది సెక్రటరీ అది ఆర్టీఐ కమిషన్కి వచ్చిండు పదిహేడో తారీఖు నాడు. సెక్షన్ ఎయిటీన్ ప్రకారం సెక్షను ఆర్టీఐ చేసినా కూడా నాకు ఏం ఫలితం లేకుండా నా యొక్క ప్రాథమిక హక్కులను నేను కోల్పోతున్నా. జవాబు ఇప్పుడు అధికారులు ఏంటంటే పారదర్శకత, జవాబుదారితనం అనేది లేకుండా వెళ్ళిపోతాను. ఒక అధికారి కూడా కరెక్ట్ రెస్పాన్స్ ఇస్తలేడు ప్రజలకు. సా ఏ పో నువ్వు కోట్లు వేసుకోపో అన్న కాడికి చేస్తుంది. కనీసం సరే నా జాగు ఉంది అన్నా కూడా నీకు ఎక్కడ నీకు అధికారం ఉందా, నీకు ఆయుధం ఉందా అన్న కాడికి తీసుకొచ్చిండు నన్ను. కానీ అంత మానసికంగా నీ బాధపడి ఇక నీ జాగల మీద పడ్డా. మళ్ళీ వ్యవసాయ భూమి కూడా ఆక్రమించిండు ఒకరు రీసెంట్లీ మొన్న. ఉన్నదే పది గుంటల భూమి, మళ్ళీ రెండు గుంటలు ఆక్రమించిండు, దానికి నాలా కట్టిండు. దానికి నేను చేసిన ఆ నాలా.
చదువుతోని వాళ్ళ
నలుగురు పేరు మీద ఒకరికి ఎకరం ఇచ్చారు. ఆ నలుగురు ఎవరు అంటే నాదే, నలుగురు ఉన్నాం, మేమే పోతున్నాం. మీ పేర్లు ఏడున్నాయి అంటే మాకు ఆధారం ఏమున్నది? అప్పుడు ఆధారం ఉన్న ఆధారం కాలిపోయింది, ఆడ ఉన్న ఆధారం కాలిపోయింది. ఇక్కడ మోకమీద అయితే మేము ఉన్నాం, మోకమీదకి రండి అని చెప్పినాం. ఒకసారి ఆర్ఐ గారు మేడం ఉండే, ఆ మేడం ఉన్నప్పుడు వచ్చినాం, ఆమె నిలబెట్టి ఆమె ముందరనే దున్నిన నేను. నా పది గుంటలు నేను ఆమె ముందరనే దున్నిన. ఫోటో తీసుకున్నారు. సరే నేను దీని మీద దర్యాప్తు చేస్తున్నారు. ఆమె దర్యాప్తు మొదలుపెట్టిరో లేదో కొన్ని రోజులకే ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. కొంగలికి అక్కల లెక్కలనే ఉన్నది. ఇప్పుడు అక్కడ పోతే తొవ్వ సమస్య, నాకు మిషన్ పోసుకొనియరు. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాల నుంచి మొత్తుకుంటాను నేను. ఆ సమస్య ఈ వరకు పరి పరిష్కారం కాలేదు. ఇప్పుడైనా కొంచెం ఆ సమస్యను దృష్టికి తీసుకొచ్చి సర్వేర్ను పంపించి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. అలాగే మా.
అటువంటిది దళితులకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు కుమ్మరికుంటలో. పాపం వాళ్ళకి చాలామంది చదువుకోని వాళ్ళు, వాళ్ళకి తెలియదు. పట్టాలు వచ్చినాయి ఇక్కడ నుంచి బొంబాయి అక్కడికి బతకడానికి పోయి మరి వాడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేక, కుటుంబాన్ని పోషించే పరిస్థితి లేక మరి బయటకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కొంచెం ఏదో వాళ్ళ పిల్లలు కుటుంబం ఒక్క దగ్గర ఉండే పరిస్థితి లేదు. చిన్న చిన్న ఇళ్లలో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి, చాలా అవస్థ పడుతున్నారు. కాబట్టి మరి అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఆ బాధితులు ఎవరైతే భూములు గతంలో అమ్ముకున్నారో వాళ్ళు మాకు కంపల్సేషన్ రాలేదని చెప్పి కోర్టులో వేయడం జరిగింది. కాబట్టి దాన్ని మరి దాన్ని పరిష్కరించే దిశగా ప్రయత్నం జరగాలని, అదేవిధంగా వన్ థర్టీ టూ కూడా ఇవాళ రైతు బంధు అనేటువంటిది, రైతు బీమా అనేటువంటిది చాలామందికి ఆసరా. మొన్న ఈ మధ్యకాలంలో వన్ థర్టీలో సాధారణ ఒక యువకుడు చనిపోయాడు పాపం అను అనుకోకుండా అకస్మాత్తుగా. అతని పేరు మీద గుంట భూమి లేదు, అతని కుటుంబం వీధిన పడేటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ఒకరి పేరు మీద ఎకరం ఉండడం, నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒకరి పేరు మీద ఎకరం ఉండడం, మరి ఆ ఒకరికే రైతు బీమా వర్తించడం జరుగుతుంది. కాబట్టి మరి ఎవరి పది గుంటలు వాళ్ళు చేస్తే ఎవరి కర్మ ఎట్లుంటుందో, ఎవరి పరిస్థితులు ఎట్లుంటాయో కాబట్టి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది నాకు తెలిసి రాష్ట్రం అంతటా ఇష్యూ ఉంటుంది. కాకపోతే మీరు యాజ్ ఎ డీటీ మేడంగా మీకున్న అనుభవాన్ని జోడించి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ప్రత్యేకంగా కనీసం మనం ఒక పౌర హక్కుల దినోత్సవం రోజున ఒక సమావేశం పెట్టుకుంటే ఒక రెండు సమస్యలకు, ఒకరి సమస్య కాదు అది, ఒక ఉమ్మడిగా కొంతమంది కొన్ని కుటుంబాలకు సంబంధించిన సమస్య కాబట్టి దాన్ని పరిష్కరించే దిశగా ఆలోచిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున.
ఒక మహదాశయంతో ఈ సభలను ప్రతి నెల నెల ఏదో ఒక గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సభ యొక్క ఉద్దేశం అది. ఇంకా వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళ గ్రామం కాలనీలలో ఉండేటువంటి సమస్యలు, మంచినీటి సమస్య కావచ్చు, మన డ్రైనేజు మురికి కాలువ సమస్య కావచ్చు, సీసీ రోడ్ల సమస్య కావచ్చు, ఇంకేదైనా ఉన్నా కూడా సభ దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కారానికి అధికారుల మీద ఒత్తిడి తేవచ్చు. మన అప్లికేషన్లు దరఖాస్తులు కూడా ఇవ్వవచ్చు. ఈ యొక్క సభ ఉద్దేశం అది. అంతేకాకుండా ఇంకేమన్నా గ్రంథాలయాలకు వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కొంతమంది ఫంక్షన్లకు పిలుస్తలేరు. కొన్ని గ్రామాలలో పిలుస్తున్నారు, ఎస్సీ ఎస్టీలను కూడా పిలుస్తున్నారు, వాళ్ళతో పాటు భోజనం చేస్తున్నారు, అంతా కలిసి మంచి జరుగుతుంది. అయితే కొన్ని ఇంకా కొన్ని గ్రామాలలో కూడా ఏదో అక్కడక్కడ జరుగుతున్నట్టు ప్రభుత్వం వాళ్ళ దృష్టికి పోయింది. సో దాన్ని కూడా రూపుమాపాలి. అంటే దేవాలయాల్లో కానీ, హోటల్స్లో కానీ, గ్రంథాలయాల్లో కానీ, పాఠశాలల్లో కానీ, ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ దళిత గిరిజనులకు కానీ ఎస్సీ ఎస్టీలకు ఎవరికైనా కూడా వివక్ష ఎదురైతే అట్లాంటి వివక్ష ఇక ముందు ఎదురు కాకుండా చూడాలి. అది ప్రతి పౌరుని యొక్క బాధ్యత. సో ఆ సదుద్దేశంతోనే మనము ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.